నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తన యొక్క ఉద్యోగులకు పెద్ద షాక్ ఇచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో నివసిస్తూ ఉన్న విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఉద్యోగులు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆరోగ్య బీమా కవరేజీని రద్దు చేస్తూ విదేశాల్లో ఉన్న కువైటీ ప్రజలకు మాత్రమే, ఉద్యోగులకు మాత్రమే ఆరోగ్య బీమాను పరిమితం చేస్తూ మంత్రిమండలి 2024 డిక్రీ నెంబర్ 196ను జారీ చేసిందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. డిక్రీ నెంబర్ 245లోని ఆర్టికల్ 28లోని మొదటి పేరాలో ఈ యొక్క విషయం ఉందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఆర్టికల్ 28 ప్రకారం దౌత్యవేత్తలు, నిర్వాహకులు, వారితో నివసిస్తూ ఉన్న వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే విదేశాలలో ఉన్న పిల్లలకు, అలాగే వారి దగ్గర పనిచేస్తూ ఉన్న సేవకుడికి మరియు అలాగే దౌత్య కార్యకలాపాల ఉద్యోగులకు ఆరోగ్య బీమా లేదా వైద్య ఖర్చులను మంత్రిత్వ శాఖ కవర్ చేస్తూ ఉందని చెప్పి మిగతా ఎటువంటి ఉద్యోగులకు ఈ యొక్క ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది వర్తించదని చెప్పేసి కువైట్లో పనిచేస్తూ ఉన్న విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఉద్యోగులకు మంత్రిత్వ శాఖ పెద్ద షాక్ ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.